యువరాణి సంతోషంగా స్నానం చేస్తోంది మరియు యువరాజు అభిమన్యు ఆమెను చూస్తున్నాడు. అతని మెదడు పనిచేయడం ఆగిపోయింది. తన ముందే ఇదంతా జరుగుతోందని అతను నమ్మలేకపోయాడు. ఈ దృశ్యం నిజమా లేక కలనా? అతని ముందు ఉన్న వ్యక్తి నిజంగా అతని భార్య మరియు యువరాణి తారావతేనా లేదా మరెవరైనా? అతను ఇదంతా చూసేసరికి స్పృహ తప్పి అక్కడే పడిపోయాడు. యువరాజు స్పృహలోకి వచ్చినప్పుడు అక్కడ ఎవరూ లేరని, చంద అక్కడి నుండి వెళ్ళిపోయిందని మరియు రోజు కూడా ముగిసిపోయిందని గ్రహించాడు. ఆలోచనల పరంపరలతో, అంతుచిక్కని సమాధానాలతో యువరాజు అభిమన్యు రాజభవనానికి తిరిగి వచ్చాడు. ఏమీ తినకుండా, కనీసం కాళ్ళు, చేతులు మరియు ముఖం కూడా కడుక్కోకుండా అతను నేరుగా తన గదికి వెళ్లి మళ్లీ అదే విషయాల గురించి ఆలోచించడం ప్రారంభించాడు. ఈ రోజు నేను చూసినది నిజమేనా? నా హృదయం చెబుతున్నది నిజమేనా? కానీ ఇది ఎలా జరుగుతుంది? తారావతి చాలా సంవత్సరాల క్రితం చనిపోయింది మరియు రాజభవనంలో పనిచేసే ఇంత అందమైన ముఖం కలిగిన చంద తన శరీరానికి నలుపు రంగు ఎందుకు పూసుకుంటుంది? నా మనసు ఆమె వైపు ఎందుకు ఆకర్షితమవుతోంది? ఇందులో ఏదో మర్మం ఉంది. ఈ రహస్యాన్ని నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటాడు. మరుసటి రోజు చంద రాకముందు యువరాజు మళ్లీ అడవికి వెళ్లి అదే స్థలంలో పొదల వెనుక దాక్కుని కూర్చున్నాడు. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా చంద వచ్చి స్నానం చేయడానికి చెరువులోకి వెళ్ళింది. నిన్నటిలాగే చెరువులోకి దిగిన తర్వాత యువరాజు ఆమెను మళ్లీ చూశాడు. ఇప్పుడు ఇది ఖచ్చితంగా నా తారావతి ముఖం అని యువరాజు అభిమన్యు నిర్ధారణ చేసుకున్నాడు. స్నానం చేసిన తర్వాత యువరాణి తారావతి చెరువు నుండి బయటకు వచ్చి తన బట్టలు వేసుకుని నలుపు రంగును తన శరీరానికి పూసుకోవడం ప్రారంభించినప్పుడు యువరాజు ఆమెను బిగ్గరగా తారావతి అని పిలిచాడు. అకస్మాత్తుగా తన పేరు పిలవబడటం విని ఆశ్చర్యపోయిన యువరాణి తారావతి వెనక్కి తిరిగి చూసి ఎవరు అని అడిగింది. ఇప్పుడే నిన్ను ఎవరు పిలిచారు? యువరాజు అభిమన్యు పొదల నుండి బయటకు వచ్చి నేరుగా యువరాణి తారావతి వద్దకు వెళ్లి ఆమెను తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఒకసారిగా యువరాణి తారావతికి చాలా కోపం వచ్చింది. కానీ ఆమె చూడాలని కోరుకునే భర్తను తన దగ్గరగా చూసినప్పుడు ఆమె మనసు కరిగిపోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా కౌగలించుకుంటారు. ఈ స్థితిలో ఎంత సమయం గడిచిపోయిందో ఇద్దరికీ తెలియదు. వారిద్దరూ ఏమీ మాట్లాడుకోలేదు. ఒకరినొకరు చేతుల్లో పట్టుకుని నిలబడి ఉన్నారు మరియు వారి కళ్ళ నుండి నిరంతరం కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. చాలాసేపటి తర్వాత యువరాజు అభిమన్యు అన్నాడు, నువ్వే తారావతి అని నాకు తెలుసు. కానీ ఇప్పటి వరకు నువ్వు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? నువ్వు ఎవరికీ ఏమీ ఎందుకు చెప్పలేదు? నువ్వు బతికి ఉన్నప్పటికీ తెలియకుండానే ఇన్ని దారుణాలకు ఎలా గురయ్యావు? మరి ఎందుకు నీ మరణ సందేశాన్ని నీ తండ్రి పంపించారు? మరి ఇన్ని కష్టాల్లో ఇక్కడ సాధారణ పనిమనిషిగా ఎందుకు జీవించావు? యువరాజు అభిమన్యు ఒకేసారి అనేక ప్రశ్నలు వేశాడు. కానీ యువరాణి తారావతి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఏడుస్తూనే ఉంది. ఈ రోజు అతనికి ప్రపంచం మొత్తం తన చేతిలో ఉన్నట్లు అనిపించింది. కొంతసేపటి తర్వాత ఇద్దరూ కాస్త శాంతించి అక్కడ చెరువు ఒడ్డున కూర్చున్నారు. యువరాజుకు తన పట్ల ఉన్న ప్రేమ మరియు గౌరవాన్ని చూసి యువరాణి తారావతి యువరాజుకు అన్ని చెప్పాలని నిర్ణయించుకుంది. ఇదే అనుకూలమైన సమయం అని అనుకుంది. ఇప్పుడు యువరాణి తన కథనంతా మొదటి నుండి చివరి వరకు యువరాజు అభిమన్యుకి వివరించి చెప్పడం ప్రారంభించింది. యువరాణి కన్నీళ్లతో తన కథనంతా మొదటి నుండి చివరి వరకు యువరాజు అభిమన్యునికి చెప్పింది. అన్ని తెలుసుకుని విన్న తర్వాత యువరాజు అభిమన్యు ఆశ్చర్యపోయాడు. సున్నితమైన యువరాణి చాలా బాధను భరించింది అని అర్థం చేసుకుంటాడు. యువరాణి తారావతి రూపంలో తనకు లభించిన జీవిత భాగస్వామి పట్ల అతను గర్వపడ్డాడు. తన గౌరవాన్ని కాపాడుకోవడానికి తన ఇంటిని కూడా విడిచిపెట్టిందని చాలా ఆనందపడ్డాడు. నీవు పనిమనిషిలా జీవించావు మరియు అన్ని బాధలను ధరించావు. జరిగిన దానిని నేను మార్చలేను. కానీ ఈ రోజు నేను నీకు ఒక్క మాట ఇస్తున్నాను. నీ జీవితంలోకి ఎటువంటి దుఃఖం, బాధ, కష్టం రానివ్వనని, నీకు దక్కాల్సిన ఆనందం, గౌరవం అంతా నేను నీకు ఇస్తానని యువరాజు అభిమన్యు అంటాడు. నీలాంటి జీవిత భాగస్వామి నాకు ఉన్నందుకు నేను గర్వపడుతున్నాను. మీరు దేని గురించి సిగ్గుపడుతున్నారు? అరే, బహుశా ఏ ఇతర స్త్రీ ధరించలేనిది లేదా చేయలేని పని నువ్వు చేశావు మరియు అంతులేని బాధను భరించావు. యువరాజు అభిమన్యు ఇప్పుడు యువరాణి తారావతిని తనతో పాటు రాజభవనానికి తీసుకెళ్తాడు. ఈ విషయం అందరికీ తెలియగానే యువరాణి పట్ల చెడుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరూ ఆమెకు క్షమాపణలు చెప్పారు. వీరిలో అతన్ని రాజభవన ద్వారాల వద్ద ఆపిన కాపలాదారుడి నుండి ఆమెను వికారంగా ఉన్నందుకు ఎగతాళి చేసిన ప్రతి ఒక్కరి వరకు ఉన్నారు. అభిమన్యు తండ్రి కూడా ఎగతాళి చేశాడు. చివరికి రాజా ధర్మపాల్ కూడా తన కోడలికి క్షమాపణలు చెప్పి, కుమారి, నేను తెలియకుండానే పెద్ద తప్పు చేసినప్పటికీ నన్ను క్షమించు అని అన్నాడు. నేను నీకు చాలా అన్యాయం చేశాను. నిన్ను కొరడాతో కొట్టించాను. ఇప్పుడు నీ మామగారు నీ ముందు చేతులు జోడించి క్షమాపణ కోరుతున్నాడు అని అంటాడు. యువరాణి తారావతి, లేదు మావయ్య, అది మీ తప్పు కాదు. నేను మీ స్థానంలో ఉంటే మీ కొడుకు వివాహాన్ని చెడగొట్టడానికి ప్రయత్నించిన వ్యక్తికి బహుశా ఇదే శిక్ష వేసి ఉండేవాడిని అని అంటుంది. రాజా ధర్మపాల్ వెంటనే తన సైన్యాన్ని సిద్ధం చేయమని తన సైన్యాధ్యక్షుడిని ఆదేశిస్తాడు. మేము రేపే విలాస్ నగరంపై దాడి చేస్తాము. ఆ దుష్ట రాజు మదన్పాల్ అంత క్రూరంగా ఎలా ప్రవర్తించగలిగాడు అని రాజా ధర్మపాల్ అంటాడు. అప్పుడు యువరాణి తారావతి, లేదు మహారాజా అని చెప్పింది. ఇలా చేసే ముందు నేను స్వయంగా యువరాజు అభిమన్యునితో ఒకసారి నా తండ్రి దగ్గరకు వెళ్తాను. నేను అతన్ని కలవాలనుకుంటున్నాను అని చెబుతుంది. రాజా ధర్మపాల్ అయిష్టత ఉన్నప్పటికీ వారిని అక్కడికి వెళ్లడానికి అనుమతి ఇస్తాడు. యువరాణి తారావతి తన భర్త యువరాజు అభిమన్యునితో కలిసి విలాస్ నగర్ వెళ్ళినప్పుడు ఒక సేవకుడు ద్వారా ఆమె తండ్రి తన చివరి రోజులను గడుపుతున్నాడని తెలుసుకుంటారు. ఆ సేవకుడు వారితో, మీరు వెళ్ళిపోయిన తర్వాత అతని చుట్టూ ఎలాంటి విషాదం ఆవరించిందో నాకు తెలియదు. అతను ఎవరితోనూ మాట్లాడడు, రాజ్యసభకు వెళ్ళాడు. అతను ఎప్పుడూ చాలా విచారంగా, దిక్కుతోచని స్థితిలో ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న యువరాణి తన తండ్రి దగ్గరకు వెళ్ళినప్పుడు మరణానికి దగ్గరగా ఉన్న ఆమె తండ్రి యువరాణిని చూసి ఆమె పాదాలపై పడి క్షమాపణలు చెప్పి, నా ప్రియమైన తార, దయచేసి నన్ను క్షమించు అని అన్నాడు. నేను ఈ ప్రపంచంలోనే అత్యంత పనికిమాలిన తండ్రిని. నువ్వు నన్ను వదిలేసినప్పటి నుండి ప్రతిరోజు నేను నన్ను కొంచెం కొంచెంగా తిట్టుకుంటూ నన్ను నేను శిక్షించుకుంటూ చనిపోతున్నాను. బహుశా నా ఆత్మ నిన్ను క్షమించమని అడగడానికే ఇంకా నాకు చావు రాకపోయి ఉండవచ్చు. ఇలా చెప్పిన తర్వాత రాజా మదన్ పాల్ తన తుదిశ్వాస విడిచాడు. తడిసిన కర్రతో యువరాణి తారావతి ఆచారాల ప్రకారం అంత్యక్రియలు నిర్వహించి యువరాజు అభిమన్యుతో తన అత్తమామల ఇంటికి ప్రతాప్ భద్ రాజ్యానికి తిరిగి వస్తుంది. తిరిగి వచ్చిన తర్వాత వారిద్దరూ మళ్లీ వివాహం చేసుకుని సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. యువరాణి తారావతి మళ్లీ ఎన్నడూ దుఃఖాన్ని ఎదుర్కోలేదు.